సోదంటురాయిని ఇంక ముక్కతో బాగా రాశారనుకోండి వెనప ముక్క ఏమైపోతుంది సోదంటురాయిపోతుంది సోదంటురా ఎనపు మొక్క అవుతుంది అది అదృష్టం సంగదోషం దీనికి సత్సంగ ప్రభావం ఏర్పడింది అలా ఏర్పడిన ముక్కకి మరో ఇనుమును తగిలిస్తే అంటుకుంటుంది ఎందువల్ల నిన్నటి వరకు అది ముక్క ఇప్పుడు ఏమైపోయింది అది ఆ మ్యాగ్నెటిక్ పవర్ తెచ్చేసుకుని అది అయస్కాంత లక్షణాలు వచ్చేసే కనుక అది ఇంకోదాన్ని అంటించుకోగలదు కానీ భగవంతుడిని ఆశ్రయించిన వాడు అంటే సోదంట్రు ఆయన రాసి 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 పెట్టినటువంటి ఇనప్పక్క వంటి వాడు అతన్ని ఆశ్రయించిన వాడు అంటే ఆ ఇనప్పును ఆశ్రయించి అంటుకున్న మహానుభావుడు వంటి వాడు ఇదండి భగవద్భక్తులని ఆశ్రయించిన అంత గొప్పది అది భాగవతులు అంటే ఇంత ఉత్తమమైన వాళ్ళు వాళ్ళు భగవంతుడితో పణ్యము లేదు భాగవతులు అంటే భగవంతుడితో పణ్యము లేదు ఆఖరికి నేననే భావం కూడా వాళ్ళకి లేదు భగవంతుడితో కరిగిపోయింది ఇక్కడ అటువంటి వాళ్ళు సాక్షాత్ భగవత్ స్వరూపులే అందుకే మహానుభావుడు తరించిపోయాడు రాహుగణుడు ఇక్కడ భాగ్యమంతా ఎవరిది రహుగణుని యొక్క భాగ్యం జడభరతుడు గురువుగా లభించాడయ్యా ఎంత ధన్యత అతనికి అని చెప్తూ అలాంటి మహానుభావుడైన జడభరతుడు ఈ విధంగా ఉపదేశించాడు తన ధన్యుడయ్యాడు మళ్ళీ తనమానంతానే తిరుగుతున్నాడు మళ్ళీ ఊళ్ళోకి వచ్చి వాళ్ళు రాజు వచ్చాడు మీకు తెలుసా చాలామందికి రాజులంటే గౌరవం కదా అందుకే రాజుగారు వచ్చారు రాసే జ్ఞానం పొందారు సుమా మళ్ళీ నేనంటే ఏమనుకున్నావు అలానే ఎంత జరిగినట్టు కూడా ఎవరికీ తెలియదు మళ్ళీ అలాగే తిరిగి వస్తున్నాడు ఊళ్ళో కొంతకాలం అవగానే గమనించాడు తనకు ఈ కాలం కూడా అయిపోయింది అని తెలుసుకున్నాడు మండి జ్వాలలతో మండిపోతున్న అరణ్యులకు ప్రవేశించిపోయాడు ఆ శరీరం దగ్ధం అయిపోయింది దాని అలగుముక్తుడే మునుగు చెప్పినట్లు కడవతో మునిగున్నటువంటి మునుగు నీటిలో కడవ మునుగుంది కొంతసేపటి కడవ పగిలిపోయింది అలా అయింది దాని పరిస్థితి ఈ దేహత్యాగం చేశాడు పరంధామంలో ఐక్యమైపోయాడు మహానుభావుడు అంటే జీవన్ముక్తుడే ఇప్పుడు దేహం కూడా విడిచిపెట్టేశాడు ఆ మహానుభావుడు అటువంటి స్థితిని పొందాడయ్యా ఇటువంటి జడభరతుని గురించి ఎంత కీర్తించినా ధన్యులమే మనం అలాంటి వారిని కీర్తించాలి దానివల్ల ధన్యులమవుతాం అని చెప్తూ జడభరతుణ్ణి అనేక విధాలుగా కీర్తిస్తూ సుఖయోగింద్రుడు ఇక్కడ పేర్కొన్నాడు పరీక్షిణి మహారాజుతో ఇది వింటూ పరీక్షిణి మహారాజు ఆశ్చర్యచరికరయ్యాడు జడభరతు లాంటి మహాత్ముని యొక్క విషయాన్ని తెలుసుకుంటూ నహ్యద్భుతంబ్జరేణుభి హతాంహసో భక్తి రధోక్ష మౌహూర్తి కజ సమాగమే దుస్తర్కమూలోపహతో వివేక ఆ మహానుభావుల యొక్క ధూళితో సాధకుల పాపాలు పోతాయి అండి వాళ్ళ పెద్ద వివేకాలు తీర్థాలు ఇవేమి అక్కర్లేదు మహాత్ములు యొక్క ధూళి తాకితేనే పాపాలు పోతాయి అలా పాపాలు పోయినటువంటి వారికి హరియందు భక్తి ఏర్పడుతుంది అలాంటి భక్తి ఏర్పడినటువంటి వాళ్ళు ధన్యులు అవుతారు అలాంటి ఆయనతో ఇన్ని గంటలసేపు మాట్లాడాను అంటే ధన్యమే కదా అది దేన్ని పోగొడుతోంది అంటే అవివేకానికి మూలమైన కుతకాన్ని పోగొడుతుంది ఈ గొప్ప మాట చెప్పాడు ఇక్కడ ఎన్ని చెప్పినా డౌట్ డౌట్ అంటాడు డౌట్ ఏం జ్ఞాన లక్షణం కాదు అజ్ఞాన లక్షణం ఇలాంటి కుతర్కములు దుస్తర్క మూలోపహతో వివేక కుతర్కముల వల్ల వివేకం కోల్పోయిన వారికి ఔషధము ఏదయ్యా అంటే మహాత్ముల పాదధ్రుడియే అందుకు పెద్ద నాస్తికుడు బయలుదేరి వాదిద్దామని వెళ్ళేట ఒకసారి పరమాచారి వద్దకు ఆయన వెళ్ళి దర్శనం చేసుకుని ఆయన ఏం మాట్లాడలేదు ఈయనం అడగలేదు తిరిగి వచ్చిన తర్వాత గొప్ప భక్తులు ఇవ్వడాయి నాని ఏం మాట్లాడాడని ప్రభావం అండి మహాత్ముల ప్రభావం అలా అంటుంది ఇక్కడ అలాంటి మహాత్ముని యొక్క ప్రభావము ప్రభావమే అలా ఉంటే మాట్లాడితే ఇంకేం చెప్పాలి మరి కపిలాచారి దగ్గర వెళ్ళలేదు అయినా అక్కడ కావాల్సింది ఇక్కడ వచ్చింది ఈ కథలో ఏం చెప్తున్నాడంటే నిజంగానికి బ్రహ్మ జిజ్ఞాస ఉంటే భగవంతుడే ఆచార్య రూపంలో వస్తాడు అని ఎలా బోధిస్తాడు నీకు తెలియదు కానీ నువ్వు పోల్చుకోగలగాలి ఆ పాద పద్మాలను ఆశ్రయించగలగాలి అది ధన్యత లేకపోతే అక్కడ బోయులందరికీ జ్ఞానం ఎందుకు కలగలేదు ఇది ఒక ప్రశ్న అక్కడే ఉన్నాడు కదా మహానుభావుడు అందరికీ కలిగిపోయి ఆహా ఏం మహిమ ఏం మహిమ అనాలా అనలేదు వీళ్ళిద్దరూ ఏదో మనకు అర్థం కాని మాట్లాడుకుంటున్నారు అయిన తర్వాత పలకి ఎత్తుదామని పోయారు వాళ్ళందరూ కాసేపు రిలాక్సేషన్ విందామని అనుకోలేదు విన్నా తరించే యోగం వాళ్ళకి ప్రస్తుతం లేదు మాట్లాడుకున్నందు వీళ్ళిద్దరే చూసారా అంతేనండి పెద్ద వర్షం పడుతూ ఉంటే పాత్రలు పెడితే నిండుతాయి పాత్ర మీద మూత పెడితే ఒక్క చుక్కలో అమలు వెళ్ళదు అలాగా ఎదురుగా మహాత్ములున్నా గుర్తించలేని వాళ్ళు ఉంటారు గుర్తించగలిగే వాళ్ళు ఉంటారు కనుక మహత్సంగ దుర్లభో అగమ్యో అమోఘ అని వారు చెప్పారు ఇక్కడ ఎదురు లభించింది ధన్యుడయ్యాడు అలాంటి మహాత్ముల గురించి నమస్కారం చేస్తూ ఒక మాట అంటున్నాడు రఘుగనుడు నమో మహద్భ్యేస్తు నమ శిశుభ్యో నమో యువభ్యో నమ ఆవటుభ్య ఏ బ్రాహ్మణాగామవధూతలింగా చరంతి తేభ్య శివమస్తు గొప్ప శ్లోకం ఇది ఒకటి పెద్దవారికి నమస్కారం పిల్లలకి నమస్కారం యువకులకు నమస్కారం వృద్ధులకి నమస్కారం కుర్రవాళ్ళకి నమస్కారం ఎందుకనే చెప్తున్నాడు బ్రహ్మవేత్తలు ఏ రూపంలో ఉంటారో తెలియదు కనుక ఏ రూపంతో ఉన్నప్పటికీ అవధూతలింగా వాళ్ళ యొక్క లక్షణాలు తెలియనివ్వరు పైగా ఎవడైనా చూస్తే జుగుప్స కలిగేటట్టే సంచరిస్తారు వాళ్ళు పోల్చుకోకుండా అంతేగాని అవధూతలు యూనిఫామ్ ఉంటుందా అండి ఇక్కడ నన్ను పోల్చావా అంటారా పోల్చుకోవడానికి వీలు లేని విధంగా సంచరిస్తుంటారు అలాంటి మహాత్ములు ఎవరున్నారో మనకు తెలియదు గనక వారందరికి ఒక నమస్కారం అని చెప్తూ నాయనా పరీక్ష మహారాజా ఇది జడభర్తని యొక్క చరిత్ర అలాంటి జడభర్తంతా ఎవరిని పోల్చగలని చెప్పు ఆయన రాజే నేను రాజే అనడు ఎలా ఉంటుందంటే గరుత్మంతుడు ఎగురుతాడు నేను ఎగురుతా అని ఏగా అనుకున్నట్టుంటుంది ఇక్కడ ఎలా పోలుస్తాం అందుకే ఆర్షభ్యేహ రాజర్షే మనసాపి మహాత్మన నానువర్త్మార్హతి నృపో మక్షికేవ గరుత్మత జడభరతుణ్ణి ఎవడు అనుకరించలేడు కొడు సుమహ అనుకరిస్తే గరుత్మంతుడిని చూసి ఎగురుతున్న ఏగలా ఉంటుంది చూడ్డానికి అసహ్యంగా అని చెప్పి